మందుబాబులకు శుభవార్త. మెక్డవెల్స్ కంపెనీ త్వరలో ఫ్రూట్ జ్యూస్ తరహాలో టెట్రా ప్యాకెట్లో మద్యం విక్రయించేందుకు రంగం సిద్ధం చేస్తోంది. ఇప్పటికే కర్ణాటకలో ఈ తరహా విధానాన్ని అమలు చేస్తోంది. తెలంగాణలో మొదటిసారిగా మహబూబ్ నగర్ జిల్లాలో 60, 90, 180 ml ప్యాకెట్లుగా విక్రయించేందుకు రంగం సిద్ధం చేస్తోంది. మందుబాబుల భాషలో చెప్పాలంటే 60 ml అంటే ఒక పెగ్గు, 90 అంటే శాంపిల్, 180 అంటే క్వార్టర్. దక్షిణ భారతదేశంలో అత్యధికంగా కర్ణాటకలో ఈ విధానాన్ని అమలు చేస్తున్న మెక్డోవెల్స్ కంపెనీ నంబర్ 1గా స్థానం సంపాదించింది. ఈ నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వంతో మెక్డోవెల్స్ కంపెనీ ఒక ఒప్పందం చేసుకునేందుకు రంగం సిద్ధం చేసింది. తెలంగాణలో త్వరలో టెట్రా ప్యాకెట్లో మద్యం అందుబాటులోకి రాబోతోంది. తెలంగాణలో ఈ విధానం సక్సెస్ అయితే ఆంధ్రప్రదేశ్లో కూడా అడుగుపెట్టేందుకు ప్రణాళికలు రచిస్తోంది. కర్ణాటకలో ఈ తరహాలో మద్యం విక్రయిస్తున్నారు. 3 విధానాల్లో అమ్ముతున్నారు. 60 ml, 90 ml, 180 ml ప్యాకెట్లు అమ్మేందుకు కర్ణాటకలో సిద్ధం చేస్తున్నారు. సీసాల్లో దొరుకుతున్న మద్యం కంటే టెట్రా ప్యాకెట్ల ధర తక్కువగా ఉంటుంది. ప్రస్తుతం క్వార్టర్ చీప్ లిక్కర్ ధర 120 రూపాయలుగా ఉండగా టెట్రా ప్యాకెట్లో అది 100 రూపాయలకే దొరికే అవకాశం ఉంది. ప్రభుత్వం ఆమోదం తెలిపిన వెంటనే దీనికి రంగం సిద్ధం చేస్తున్నారు. కర్ణాటకలో మెక్డవెల్స్ నంబర్ 1 కంపెనీ 90% టెట్రా ప్యాకెట్లోనే మద్యం విక్రయాలు జరుగుతోంది. రాష్ట్రంలో కూడా అదే తరహాలో విక్రయానికి ముందుకొచ్చింది. ఇందుకోసం ఆ కంపెనీ ప్రతినిధులు రెండుసార్లు ఇప్పటికే ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ ఉన్నతాధికారులతో సమావేశమయ్యారు. టెట్రా ప్యాకెట్ల ద్వారా ధర తగ్గడంతో పాటు ఆకర్షణీయంగా విక్రయాలు జరిగే అవకాశం ఉందని కంపెనీ భావిస్తోంది. ప్రజలకు ధర తక్కువలో అందుబాటులోకి రావడం వల్ల మద్యం విక్రయాలు పెరిగి ఆదాయం పెరుగుతుందని ప్రభుత్వాలు అంచనా వేస్తున్నాయి. తెలంగాణలో మహబూబ్ నగర్ జిల్లాలో ఈ తరహా విక్రయాలకు ఇప్పటికే అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. తెలంగాణ ప్రభుత్వం అనుమతిస్తే త్వరలోనే మెక్డోవెల్స్ కంపెనీ ఈ విక్రయాలు ప్రారంభించే అవకాశం ఉంది. తెలంగాణలో సక్సెస్ అయితే అదే విధానాన్ని ఆంధ్రప్రదేశ్లో కూడా అమలు చేస్తామని కంపెనీ ప్రతినిధులు చెప్పడం జరిగింది. టెట్రా ప్యాకెట్ల మీద ప్రజల్లో స్పందన ఎలా ఉంటుందో తెలుసుకునేందుకు ఇప్పటికే మహబూబ్ నగర్ జిల్లాలో ప్రయోగాత్మకంగా ఈ టెట్రా ప్యాకెట్లను విక్రయించాలని చర్చ కూడా తెర మీదకు వచ్చింది. కాగా తెలంగాణలో మొత్తం 2620 వైన్ షాపులు, 1117 వరకు బార్లు ఉన్నాయి. తెలంగాణలో ఇప్పటి వరకు దేశ విదేశాలకు చెందిన దాదాపు 55 కంపెనీల ద్వారా మద్యం సరఫరా అవుతోంది. జంట నగరాల్లో మద్యం డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్లో కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత మద్యం విక్రయాలు బాగా పెరిగిన సంగతి అందరికీ తెలిసిందే. జగన్ హయాంలో కొన్ని బ్రాండ్లు మాత్రమే అందుబాటులో ఉండడం, వాటి ధరలు ఎక్కువగా ఉండడం, క్వాలిటీ తక్కువగా ఉండడం అనే అంశాల వల్ల మద్యం విక్రయాలు కొంత మందగించిన సంగతి అందరికీ తెలుసు. తిరిగి చంద్రబాబు హయాంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున అన్ని బ్రాండ్లను అందుబాటులోకి తీసుకురావడంతో పాటు కొత్తగా వైన్ షాపులు, బార్లా తెరిచారు. దీనివల్ల మద్యం వినియోగం పెరిగింది, ప్రభుత్వానికి ఆదాయం కూడా పెరుగుతోంది. మెక్డోవెల్స్ కంపెనీ త్వరలో తెలంగాణ తర్వాత ఆంధ్రప్రదేశ్లో కూడా అడుగు పెట్టేందుకు రంగం సిద్ధం చేస్తున్నట్టు సమాచారం. ఏది ఏమైనప్పటికీ ఒకవైపు మందుబాబులకు శుభవార్త, మరోవైపు మహిళలకు కొంత ఇబ్బంది కలిగించే అంశంగా దీన్ని నిపుణులు భావిస్తున్నారు. మద్యాన్ని అరికట్టే అంశమేది ఎవరి దగ్గర ఆలోచనలో లేనప్పటికీ మద్యం చౌకగా దొరుకుతుందని మందు ప్రియులు ఆనందపడుతున్నారు.